Hi friends, welcome back to my channel Learning English with Viswa. In this video we are going to know how to read a newspaper. Yes friends, ఈ వీడియోలో మనం news paper reading అనేది ఎలా చేయాలో తెలుసుకోబోతున్నాం. Without wasting our time, let's get started friends. చూడండి హెడ్లైన్ చూడండి, woman attacks dermatologist arrest. నేను ఆల్వేస్ టెల్ that మనకి హెడ్లైన్స్ అనేది అంత క్లారిటీగా ఉండవు, అది ఇక్కడ కనబడుతుంది చూడండి. ఉమెన్ అటాక్స్ అంటే అటాక్డ్ అని అర్థం. డర్మటాలజిస్ట్ అంటే చర్మ సంబంధించిన డాక్టర్ ఉంటారు కదా, ఆ డర్మటాలజిస్ట్ని వాళ్ళు ఆమె అటాక్ చేసింది, ఒక ఉమెన్, ఒక మహిళ. అండ్ కామా పెట్టి అరెస్టెడ్ పెట్టారు. అరెస్టెడ్ అంటే అండ్ she was arrested, ఆమె అరెస్ట్ అవ్వబడింది అని అర్థం. ఓకేనా. So the Jubilee Hills police on Wednesday registered a case. చూడండి, the Jubilee Hills police on Wednesday ఏం చేశారు, registered a case against a woman, ఒక మహిళ మీద, for allegedly attacking and abusing a dermatologist at her clinic on Tuesday. So చూడండి, the Jubilee Hills police on Wednesday registered a case against women. ఒక మహిళకి వ్యతిరేకంగా ఒక కేసు అనేది రిజిస్టర్ చేశారు. ఎందుకు? ఫర్ అలెజెడ్లీ అటాకింగ్, ఆమె అటాకింగ్ చేసిందని, అండ్ అబ్యూజింగ్ అ డర్మటాలజిస్ట్, ఆమె సెంటర్లో at her clinic on Tuesday ఆమె క్లినిక్లో ఆమెను అటాక్ చేసిందని. ఓకేనా, ఇది జెరండ్ అయింది, అందుకనే మీకు జెరండ్ అనేది కనబడుతుంది. ఓకేనా, చూడండి, she was arrested for allegedly attacking and abusing a dermatologist. చూడండి గైస్, ఏమైంది, ఇది ఒక జిరండ్ అయింది. జిరండ్ అవడం వల్ల gerund here functions as a prepositional object కింద ఫంక్షన్ అవుతుంది. సో అందుకనే మనకి ఇక్కడ ఒక ప్రిపోజిషనల్ ఆబ్జెక్ట్ కింద ఫంక్షన్ అవుతుంది. ఓకేనా. సో చూడండి, ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు ఐడెంటిఫై the accused, అక్యూస్డ్ని అంటే నిందితుడిని, నిందితురాలని ఐడెంటిఫై చేశారు యాజ్ తన్వీర్ బేగం, తన్వీర్ బేగంగా ఐడెంటిఫై చేశారు యాజ్ తన్వీర్ బేగం. సో ఆ resident of Banjara Hills, Banjara Hills ఒక రెసిడెంట్ ఎవరైతే బంజారా హిల్స్ నివసిస్తుంటారు, అండ్ the victim అంటే బాధితురాలు యాజ్ డాక్టర్ హర్షిత, డాక్టర్ హర్షితగా గుర్తించారు. సో ఆ నేటివ్ ఆఫ్ తమిళనాడు, తమిళనాడుకు సంబంధించిన ఒక నేటివ్ పర్సన్ అని. ఓకేనా? అకార్డింగ్ టు the police, పోలీసుల ప్రకారం Tanveer has been getting her 32-year-old daughter treated at her clinic since 2023. ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, పోలీసులు ప్రకారం, according to the police, it could be true but it is not true. అది ట్రూ అవ్వచ్చు. అకార్డింగ్ టు అంటే వాళ్ళ ప్రకారం, వీళ్ళ ప్రకారం అంటాం కదా, according to you, according to me. So అంటే అకార్డింగ్ టు అంటే ఏంటి? It could be true but it is not true. ఓకేనా? According to it could be true, true అవ్వచ్చు, but it is not true. We can't say that, but it is not. Okay, so ఏమంటున్నారు? Tanveer has been getting her 32-year-old daughter. ఇక్కడ 32 ఇయర్స్ అని రాలేదు, 32 ఇయర్ ఓల్డ్, ఎందుకంటే ఇది ఒక యాడ్జెక్టివ్ అయిపోయింది గైస్. ఇది ఒక యాడ్జెక్టివ్, ఇది నౌన్ అయింది, డాటర్ అనేది నౌన్ అయింది. సో నౌన్ని మాడిఫై చేస్తుంది ఇది. ఓకేనా? ఎప్పుడు యాడ్జెక్టివ్స్ అనేది ప్లూరల్ ఉండవు, సింగులరే ఉంటాయి. అందుకే 32 ఇయర్స్ ఉండదు, 32 ఇయర్ ఓల్డ్. ఓకేనా? ఇది యాడ్జెక్టివ్ అవడం వల్ల ఇక్కడ, అందుకే year old daughter treated at her clinic since 2023. So ఇది చూస్తే మీకు ఎలా కనిపిస్తుంది అంటే present perfect కంటిన్యూస్ టెన్స్ అని మీరు అనుకుంటారు. సో present perfect కంటిన్యూస్ టెన్సే, బట్ ఇక్కడ ఏంటి అంటే Tanveer has been getting her 32-year-old daughter treated at her clinic since 2023. So దీని అర్థం ఏంటి అంటే ఆమె తన కూతుర్ని, 32 సంవత్సరాల కూతుర్ని ట్రీట్మెంట్ చేస్తుంది ఈమె క్లినిక్లో. ఎవరి క్లినిక్లో? డాక్టర్ హర్షిత క్లినిక్లో ట్రీట్మెంట్ చేస్తుంది. ఎప్పటి నుంచి? 2023 నుంచి క్లినిక్ చేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే పాజిటివ్ అనేది వాడారు. ఇది causative has been getting her daughter, ఇక్కడ 32 ఇయర్ డాటర్ అని పెట్టారు, 32 year old daughter treated at her clinic.
అంటే ఏంటిది, ఇది పాజిటివ్లో ఉంది. ఓకేనా? ఆమె చేయిస్తుంది, she has been getting, ఎవరు చేయిస్తుంది? తన 32 సంవత్సరాల అమ్మాయికి ట్రీట్మెంట్ చేస్తుంది అట్ హర్ క్లినిక్, ఆమె క్లినిక్లో. ఓకేనా? ఇది ఒక పాజిటివ్ వర్బ్, గెట్ అనేది పాజిటివ్ వర్బ్ ఉండడం వల్ల మనం యూజ్ చేస్తున్నాము. ఆమె చేయట్లేదు, ఆమె చేయిస్తుంది. అదేవిధంగా 32 ఇందాక చెప్పాను కదా గైస్, 32 year old అనేది ఒక యాడ్జెక్టివ్. ఓకేనా? Adjectives singular, not plural. Plural కాదు, అందుకే మనం ఎస్ పెట్టాము ఇక్కడ, ప్లూరల్ కాబట్టి 32 years, ఎందుకంటే ఇది యాడ్జెక్టివ్ అయింది, డాటర్ అనేది నౌన్ అయింది, డాటర్ అనేది నౌన్, అందుకనే మనం ఇయర్స్ని పెట్టట్లేదు. ఓకేనా? అదే మనము ఏం పెట్టకుండా, నౌన్ పెట్టకుండా ఏం చెప్తే she is 32 years అని చెప్పచ్చు. She is 32 years old, అప్పుడు ఇది నౌన్ అవుతుంది. ఓకేనా? She is 32 years old adjective అవుతుంది, అప్పుడు పెట్టచ్చు ఎస్ అనేది. బట్ ఇక్కడ నౌన్ ఉంటే ఇది యాడ్జెక్టివ్ అయిపోతుంది. Adjectives are singular, not plural. So that's why we are not putting s here when we have ఇక్కడ నౌన్ ఉన్నప్పుడు. ఓకే, వెళ్ళిపోతుంది. మీకు పాజిటివ్ అనేది అర్థమైంది కదా, I think you must have understood. పాజిటివ్తో అంటే ఆమె చేయించింది అని అర్థం.